చేసేదే అరుణోదయ డెవలపర్స్. ఈ అరుణోదయ డెవలపర్స్ అనేది గత 13 సంవత్సరాలుగా గుంటూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో అనేక చోట్ల వెంచర్లు అనేవి వేసి మధ్యతరగతి యొక్క కలలను నిజం వాళ్ళ ఉన్నత స్థానానికి చేర్చే విధంగా ఈ సంస్థ పనిచేస్తూ ఉంది. అలాంటి సంస్థకు చెందిన వెంచర్ ఈనాడు ప్రకాశం జిల్లాలోకి అడుగుపెట్టింది. ప్రకాశం జిల్లాలోని దర్శి మున్సిపాలిటీలో ఈ యొక్క వెంచర్ అనేది వాళ్ళు ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. అలానే ఈ వెంచర్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే అచ్చం అంతా ఎర్రమట్టి నేలండి. అరుణోదయ డెవలపర్స్ వాళ్ళు ఈ వెంచర్లో ఒక అద్భుతమైన విధంగా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. అలానే ఈ వెంచర్లో అన్ని 100 గజాల ఫ్లాట్లు అండి. ఒక్కొక్క రోడ్డు 30 అడుగులు విస్తీర్ణంలో తీశారు వాళ్ళు. ఈ ఎర్రమట్టి నేలని ఎందుకు వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారంటే, ఈ ఎర్రమట్టి నేల అనేది ఎర్రచందనం మొక్కలకు కానీ శ్రీగంధం మొక్కలకు కానీ ఎంతో అనుకూలమైన నేల. ఎర్రచందనం అంటే తెలుసు మనందరికీ, అదొక ఎర్ర బంగారం అనేది. ఆ ఎర్ర బంగారాన్ని మనకు అందించేది ఈ ఎర్రమట్టి నేల, ఈ ఎర్రమట్టి సాయిల్. ఇందులో వాళ్ళు అరుణోదయ డెవలపర్స్ వాళ్ళు ప్రతి 100 గజాల ఫ్లాట్లు 5 ఎర్రచందనం మొక్కలు, 5 శ్రీగంధం మొక్కలు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందండి. 10 సంవత్సరాల పాటు ఆ మెయింటెనెన్స్ అంతా వాళ్ళ అరుణోదయ డెవలపర్స్ వాళ్ళే బాధ్యత తీసుకుంటారు. ఆ 10 సంవత్సరాల తర్వాత 60:40 రేషియోలో ఆ మొక్కలు అనేది డివైడ్ చేసుకోవడం జరుగుతుంది. అలానే ఇంక ఈ వెంచర్ యొక్క హైలైట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇది దర్శి మున్సిపాలిటీలో ఉందండి. ఈ దర్శి చుట్టుపక్కల మనం చూసుకున్నట్టయితే దర్శి రైల్వే స్టేషన్ ఒకటి ఉంది, దర్శి బస్ స్టాండ్ ఒకటి ఉంది. ఏదైతే ఏ వెంచర్ అయితే ట్రాన్స్పోర్టేషన్కి అనుకూలంగా ఉండిద్దో ఆ వెంచర్ అనేది శరవేగంగా అభివృద్ధి చెందిద్దండి. అలానే ఈ చుట్టుపక్కల మనకి మాల్స్ ఉన్నవి, రెస్టారెంట్స్ ఉన్నవి. అలానే మనకి ఈ దర్శి అనేది అద్దంకి దగ్గరలో ఉండటం వల్ల అమరావతి నుంచి అనంతపురానికి ఒక హైవే అనేది శాంక్షన్ అయిందండి. అది పనులు అనేది జరుగుతూ ఉన్నవి. అలానే ఇంక మన అరుణోదయ డెవలపర్స్ యొక్క వెంచర్ ప్రత్యేకతలు చూసుకున్నట్టయితే ఈ వెంచర్ ప్రత్యేకతలు 30 అడుగులు విస్తీర్ణంలో ప్రతి ఒక్క రోడ్డు తీశారండి. అలానే చుట్టుపక్కల మొత్తం fencing wall, diamond fencing wall అనేది నిర్మించడం జరుగుతుంది. అలానే ఈ వెంచర్లోనే వాచ్మెన్ పెడతారు. అలానే ఈ వెంచర్లో గెస్ట్ హౌస్ సౌకర్యం కూడా ఉందండి. ఈ ఎర్రమట్టి నేల అనేది ఎర్రచందనం మొక్కలు కానీ శ్రీగంధం మొక్కలు కానీ చాలా అనుకూలం. మనం 100 గజాల ఫ్లాట్ ఈరోజు 2 బ్లాకులుగా విభజించి బ్లాక్ ఏ అనేది 1,50,000కి, బ్లాక్ బి అనేది 1,25,000కి ఈరోజు అనేది వాళ్ళు నిర్ణయించడం జరిగింది. అలానే ఇందులో మనకు ఒక సంతోషదగ్గ విషయం ఏంటంటే ఈ సమ్మర్ సేల్ అనేది వాళ్ళు ఈ నెలపాటు 1,50,000 రూపాయల ఫ్లాట్ని 1,25,000కి, 1,25,000 రూపాయల ఫ్లాట్ని 1,00,000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఎంత తక్కువలో మన మధ్యతరగతి వ్యక్తులకి ఒక కలను 1,00,000 రూపాయలకి ఈ రోజు ఏడ దొరుకుతున్నాయండి 100 గజాల ఫ్లాట్. అలానే ఈ నెల తర్వాత 1,00,000 రూపాయల ఫ్లాట్ అనేది 1,25,000 అవుతుంది. మళ్ళీ నార్మల్గానే 1,25,000.